పెళ్లి చేసుకున్నావు కదంటారు.
పిల్లగాడు బాలగిరి మహారాజు మరవలగానే పూటకులు అంతమ్మ ఏమన్నది? ఓ కొడుక బాలగిరి మహారాజా, పిల్ల మీద మన్ను కొడుక, పిల్ల మీద తుమ్ము అయ్యరా. ఎందరో రాజరాజులు ఎందరో దేశాలతరులు ఆ పిల్ల కొరకు వచ్చిన రూపాయి యొక్క మంగళ కత్తిన మాలకాల మరణం అయిపోయింది కొడుక. ఆ పిల్లని కద్దు కొడుక, నీ కన్న తల్లి చెప్పినా నీ కన్న తల్లి చెప్పిన పిల్లిని ఆ పిల్ల యొక్క నీ కన్న తల్లి చెప్పిన పిల్లలతో వేసుకోమ్మా అని ఏనాడు యొక్క పుటకులంతమ్మ వలకంగా అమ్మా పుటకులంతమ్మ పోతేనేమో నేను బలి పిల్లను ఉంటేనేమో పులి పిల్లను తప్పుకుంటా ఆ పిల్లని లగ్గం వేసుకున్నాడు పిల్లగాడు బాలగిరి మహారాజు. ఆగో ఆ పూట ఏడు కమ్మల గుడిసె లోపల కన్నతల్లి చేత కవలవన్నవు తిన్నాడు. ఆ పూట పిల్లగాడు ఏడు కమ్మల గుడిసె లోపల వండుకున్నాడు. బల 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 తెల్లారంగానే యొక్క కన్నతల్లి బాల యొక్క పుటకులంతమ్మ దగ్గరకు వచ్చిండు. ఓ అమ్మ నేను వెళ్ళిపోతున్నానే ఆ పుటకులంతమ్మతోటి సెలవు తీసుకోని నడుళ్ళ కచ్చడల్ల కల్లా యమగిరి యొక్క యొక్క వైభూత మహారాజు ఏమంటే బోర్డు రాసి పెట్టిండు. నా కన్న బిడ్డను లక్క వేసుకునే మగవాడు ఉండే ఉంటే నల్ల బట్టల మందిని నాలుగు వేల మందిని చంపాలి, ఎర్ర బట్టల మందిని ఏడు వేల మందిని చంపాలి, పచ్చ బట్టల మందిని పదివేల మందిని చంపాలి. అది కాకుండా రెండు జోడు పెద్ద పుల్ల గెలవాలి. అక్కడి నుంచి వారు రావంగా ఒక్క పన్నెండు తిరుల ప్రతాప నాగన్నను గెలవాలి. ఇవన్నీ కలిసి మంగళ కత్తలు మాలెక్కిన బిడ్డ మీద లోపల పూలమాల వేసిన వాడికి నేను నా బిడ్డనిచ్చి లగ్గ వేస్తున్నా అని ఆ గోడ మీద ఏనాడు రాసి పెట్టిండో పిల్లగాడు బాలగిరి మహారాజు. అబ్బా ఓ మామా మైభూత మహారాజా, ఎంత పని చేసినవే మావయ్యా అని యొక్క పిల్లగాడు విద్యలు బుద్ధులు బల్లెం సాధన బాగు సాధన నేర్చుకున్న పిల్లగాడు ఓరి ఆరు మంటలు వండ ఓరి ఆరు మంటలు వండ రామా రామా ఓరి బెడే కుక్కలు లేపావంట రామా రామా ఓరి ఎల్లల్లల్లల్లా చేలు వల్లల్లల్లల్లా ఓరి తండ్రి వాడు బాలుడే ఓరి బాలుడు బాలగిరి ఓరి మందలో బలాదురికే ఓరి నల్ల బట్టల మందిని ఓరి నాలుగు వేల మందిని ఓరి వజ్రంలో వైదమ్మే ఓరి చేతులు అలవట్టేనా ఓరి గిర్ర గిర్ర దింపేనా ఓరి తర్రి మీద వేసేనా ఓరి కూర కోత కోసేనా ఓరి ఎర్ర బట్టల మందిని ఓరి ఏడు వేల మందిని ఓరి మందు లోపల దునికే ఓరి కూర కోత కోసేనా ఓరి తండ్రి వాడు బాలుడాట రామరా.
మరి తండ్రి వాడు బాలుగా రామరా వజ్రాల వాయువు చేతిలో పట్టిన నల్ల బట్టల మంది నాలుగు వేల మందిని కూరకోత కోసిండు. ఎర్ర బట్టల మందిని ఏడు వేల మంది లోపల తిరిగిండు, కూరకోత కోసిండు. మోకాల వంటి రక్తం పోతుంది, గొంతుల వంటి పీనుగలు పడుతున్నాయి ఆట. పచ్చ బట్టల మందిని పదివేల మందిని అప్పుడు పిల్లగాడు బాలగిరి మహారాజు. వారి ఆడికెళ్ళిన బాలు పిల్లగాడు బాలగిరి మహారాజు లేచి కొంత దూరం వెళ్ళిపోవంగా ఆగో రెండు జోడు పెద్ద పుల్ల ఎనగాని కాంటించుకుంటే ఏనాడు పిల్లగాని ఊరికి రావంగా మరి యొక్క పుల్ల కంటే మాంసం మీద వారి ప్రీతుంటది ఆటనాని రెండు మార్గ సప్పలు తీసుకొచ్చిండు. ఆ పుల్లకు రెండు పుల్లకు వేసిన కల్లా ఆగో పుల్లు ఏనాడు ఎట్టి అటు వెళ్ళిపోతుందో ఆగో రెండు జోడ పెద్ద పుల్లలు గెలిచిండు. మరి కొంత దూరం రావంగా ఆ పన్నెండు తిరుల ప్రతాప నాగన్న మొయ్యి మొయ్యి వాని మోత పెట్టుకుంటే పిల్లగాడి గురికి వస్తున్నాడు. అయ్యా నాగన్న పిల్లగాన్ని చంపుతున్నాని ఏనాడు ఊరికి వస్తున్నాడో నా తండ్రి లోకాల శంకర. వాడి లోపల గొల్ల తాత ఎక్కడున్న వారి ఆగో గొల్ల తాత విత్తిన ముద్దు టుంగరాన్ని చేతిలో పలబట్టుకొని గొల్ల తాతని అది ఏడుకొని మరి నాగన్న దగ్గర నేను పాట పాడతా, నాగన్న నేను గెలుస్తానా అని అగో ఐదేళ్ళ పదేళ్ళ పప్పు పట్టుకొని నాగన్నను ఎట్లా వేడుకుంటున్నాడు మా బాలగిరి. తండ్రి నాగరాజ నాగ దిగురా నాగన్న దిగురా అయ్య దిగురా మూటల దిగురా అయ్యా నాగ దిగురా నాగన్న దిగురా అయ్య దిగురా ముద్దుల దిగురా. కోరెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా, కోరెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా, కోరెల్లి మల్లన్న కొమ్మలే కొట్టంగా, కొమ్మల్ల వంటి వీరనాగా తొక్కినా లేవరా నాగా, మొక్కినా లేవరా నాగా, నాగ దిగురా నాగన్న దిగురా అయ్య దిగురా ముద్దుల దిగురా, నాగ దిగురా నాగన్న దిగురా అయ్య దిగురా ముద్దుల దిగురా. అయ్యా ఐలోని మల్లన్న ఆకులే వయ్యంగా, ఐలోని మల్లన్న ఆకులే వయ్యంగా, ఐలోని మల్లన్న ఆకులే వయ్యంగా, కొల్ల వంటి వీరనాగా మొక్కినా లేవరా నాగా, మొక్కినా లేవరా నాగా, నాగ దిగురా నాగన్న దిగురా అయ్య దిగురా ముద్దుల దిగురా. నిండు పున్నమి నాడు పండు నెలలాగే, హిందూ పున్నమి నాడు పండు ఉంటున్న కలాసే, హిందూ పున్నమి నాడు పండు ఉంటున్న కాసే ముక్కు పల్లె ముక్కుల్లగను అయ్య పగబాగరే పల్లె పక్కల్లగను అయ్య రాజుగా ఇంటి రాజా కత్తి మీద కత్తి వింట పోతి మంత్రి పన్నురాగా.
మంత్రి పన్నురాగా
ఓ నాగన్నాని పదేళ్ళ పప్పది పట్టిన వాలే. మరి దోసిరి లోపల ఉన్న ముద్దుడు ఉంగరాన్ని చూసిండు నాగన్న. నా కన్న తండ్రి దీవెనతోటే పిల్లగాడు వచ్చింది కాబట్టి ఈ పిల్లగాడిని నేను ఏమన్నా అని అగో తొవ్వించి బావి పక్క పోతున్నది పన్నెండు తిరుల ప్రతాప నాగన్న. మరి నాగన్నను గెలిచిండు పిల్లగాడు యొక్క బాలగిరి మహారాజు.
దీపం ముట్టిరు.
ఆగో పిల్లగాడు యొక్క అచ్చమల్ల తోటల్ల కచ్చిండు. ఆగో అచ్చమల్ల తోటల్ల కచ్చటల్ల కల్లా ఆగో పన్నెండు యొక్క పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు గంటలు ఆగో కత్తులు ఏనాడు తిరుగుతున్నాయో ఆ యొక్క కత్తులు కలుతోడు చూసిండు బాలగిరి మహారాజు. మరి మది లోపల మారు మారు విశాల పట్టడు. మా మామ వెంటి యొక్క పెట్టిన పంజాలన్నీ నేను గెలిచిన గాని మరి ఆఖరిసారి యొక్క మారి ఎక్కుతే ఈ కత్తుల కాడ నా ప్రాణం పోతుందో ఏమో, ఒకవేళ ఈ మాల కాడ నా ప్రాణం పోయిన మాట ఉంటే నా కన్న తల్లికి ఎట్లా తెలవాలి, నా కన్న తండ్రి ఎట్లా తెలవాలనా అని అగో గానాడు పిల్లగాడు తెల్లని కాగితం తీసిండు. నల్లని అక్షరాలు ఏమంటారు రాస్తున్నాడు, నా రాజ్యం యవగిరి పట్టణం ఉన్నది, అగో నా కన్న తల్లి పేరు కృష్ణనీల, నేను ఐదు మల్లె పూలెత్తు పిల్ల జాడల్లో వచ్చిన మా మహబూబ నగరం లోపల మా మామ పెట్ట పంజాలని నేను గెలిచిన. ఈ చివరిసారి ఒకవేళ ఈ యొక్క మందిర కత్రమాల కాడ నా ప్రాణం పోతుంది ఏమో అని ఉత్తరం రాస్తున్నా. ఒకవేళ ఈ ఉత్తరం లోపల ఉన్న యొక్క నా ప్రాణం పోయిన మాట ఉంటే నా కన్న తల్లి తెలవాలి, నా కన్న తల్లి తెలవాలా అని తెల్లని కాగితం మీద నల్లని అక్షరాలు రాసి ఆగో ఉంగురాల జుట్టు లోపల పెట్టుకున్నాడు ఆ బాలగిరి. ఆ ఉంగురాల జుట్టు లోపల పెట్టుకున్నాడు పిల్లగాడు. అర్ధగంట సేపు వండుకుంటా మంగళ కత్తులు మాలు ఎప్పుడవుతే గప్పుడే ఎక్కుతానా అని ఆగో అచ్చమల్ల తోటల్లా లింగాల చెల్ల వరుసుకోని పండుకుంటున్నాడు ఆ బాలుడేమో.
పిలగాడు బాలగిరి మహారాజు వల్ల వల్ల నిచ్చవల్ల తోటల్లో పిలగాడు వండుకోనున్నాడు. పిలగాడు సంగతి ఎక్కడ ఉండంగా మరి మాణిక్యాల దేవి కనుక కత్తుల మాల మీద ఉన్నదయ్యా.
అలనాడు దాసి పూలవాది తోటల్లో ఏరబోయి కనుక పూలు తెంపుకొని మాణిక్యాల దేవి లోపల పూలల్ని మాల వేసి రావాలన్నట. ఒక్క ఐదు గడియలు మాత్రం కనుక మాత్రం యొక్క కత్తుల మాల ఆగుతుంది. అలనాడు కనుక మరి పూల పట్ట పూల పుట్ట పట్టుకున్నది దాసి పూలవాది. అయ్యో తోటాల బయటికి నా పూలవాది, అయ్యో ఆడపిల్ల పూలవాది పూలవాది,
అడవిలో పూలవాది పూలవాది
అయ్యో ఏమవుతున్నది నారాయణ,
ఉన్నది.
ఏమవుతున్నది ఓ దేవుడా. దాసి పూలవాది పూల బుట్ట పట్టుకొని ఎత్తవల నిత్యమల్ల తోటలకు పూలు పూలు ఎప్పుడు వస్తా ఉన్నదో బాలగిరి మహారాజు వత్తవల్ల నిత్యమల్ల తోటల్లో ఎప్పుడు వండుకొని ఉన్నాడో. అయ్యో బాలుడి మీద వచ్చే పూలవాది,
బాలుడు వేడిగా పూలవాతి
అయ్యో ఏమైనా కన్న కొడుకా కుమారా,
కొడగా ఏమైనా కన్నా కొడగా కుమారా,
అయ్యో లేచి మాటలాడరాదు కుమారా,
నువ్వు లేచి మాటలు ఆడరాదు కుమారా,
నీది ఏ ఊరు ఉన్నది రానా కొడుకు
నీది ఏ ఊరు ఉన్నది నా కొడగా.
కొడకా, నీది ఏ ఊరు ఏ పల్లె కొడకా, ఈ బాబకారు రాజ్యం ఎందుకు వచ్చినవు రానాయనా? లేవురా నా కొడకా, లేవురా కొడకా అని మాట వలకంగా పండుకున్న పిల్లగాడు బాలగిరి మహారాజు దిగ్గు దిగ్గులు ఎంత ఉన్నాడమ్మా.
అగో దాసి పూల వాత కళ్ళతోడు చూసిండు. అమ్మా ఈ అచ్చమల్ల తోటలో వండుకున్న నన్ను ఎందుకు కొరకు లేదు, నువ్వు ఎవరు, ఎందుకు కొరకు వచ్చినావు ఇక్కడికి?
ఆ కొడకా నువ్వు ఎవరు ఎందుకు వచ్చినవురా?
నేను ఈ పిల్ల కొరకు వచ్చిన ఐదు మల్లె పూలైతే పిల్ల జాడలా వచ్చిన.
కొడకా ఐదు మల్లె పూలెత్తు పిల్ల వచ్చి కొడుకు ఎంతో మంది ప్రాణం తీసుకున్నారు నాయన. కొడకాయల రాజ్యాలు కొల్ల దేశాలు రకరకాల ప్రాణం ఎందుకు కొడక, పిల్ల నీకెందుకు వెళ్ళిపోర కొడక అని బాధ పలుకుతున్నది దాసి పూలవాది. కొడక వెళ్ళిపోరా నాయన, ఇక్కడి నుంచి పోరా
మరి నువ్వేం చేస్తాను ఇక్కడ?
కొడక. ఐదు గడియల వెనక మరి కత్తుల బోనం ఆగుతుంది.
ఆగితే
ఐదు గడియల పూలు తెంపుకొని పోయి పూల మహారాల్ని కనుక మరి మాణిక్యదేవి జల లోపల పూల మాలని పెట్టి రావాలి,
అయితే పూలమాలలు అల్లుకొని పోయి ఐదు గడియలల్లో నువ్వు ఆ మాణిక్యాల దేవికి కొప్పు లోపల పెట్టి రావాలి.
పెట్టి రావాలి.
నువ్వు నువ్వు పోయినప్పుడు అది ఆగుతుందా?
ఆగుతుంది ఆగుతుంది.
ఆగుతుంది కదా. అమ్మా నేను నీ ఏం పడతాను తీసుకొని.
కొడక పాపకారమై మంత మహారాజు లంకిని శంకర ద్రాక్షాల కావలి పెట్టిండు. కొడక నేను ఒక్కదానే పోవుడు కాదు కొడక, నువ్వు వచ్చుడు నా నీ తనము కాదురా కొడక, నువ్వు నాయపడి ఎట్లా వస్తావు కొడక, మాత్రం అక్కడ లంకిని శంకర ద్రాక్షలు కావలు
అయితే మన ఇద్దరు చూస్తేనే అవి కాదు, లేకపోతే కదలి, అంతే కదా.
కలుగుతాయి కాదు అంతే.
అమ్మ ఎందుకు బాధపడుతున్నావని యొక్క పిల్లగాడు బాలగిరి మహారాజు ఆనాడు వాటి లోపల గొల్లతాత ఇచ్చిన ఉంగరాన్ని పట్టుకున్నాడు. ఓ తండ్రి గొల్లతాత, నేను ఉన్నట్టుండి ఇప్పటికిప్పుడు యొక్క మూడు నెలల పిల్లగాని అవతారం ఎత్తాలని యొక్క జంగవేలు కోరుకున్నాడు. పుట్టు పుట్టు అంటే చెక్కు చెక్కున మెరిసి మూడు నెలల పిల్లగాని బాలగిరి మహారాజు అవతారం ఎత్తిండు. ఓ రామ రామ.
రామ
పిలగాడు బాలగిరి మహారాజు మూడు నెలల పిలగాడు అవతారం ఎత్తంగా పూల పుట్ట లోపల పెట్టుకున్నది దాసి పూలవాతి. కత్తుల బోరు వేడి వేడి వరకల్లా కత్తుల మాలు ఆగుతున్నదమ్మా. అయ్యో అడవిల్ల పూలవాతి పూలవాతి,
అడవిల్ల పూలవాది
పూలవాతి పూలవాతి.
అయ్యో అడవిల్ల పూలవాతి పూలవాతి,
పూలవాది, అడవిల్ల పూలవాది పూలవాది,
నా కత్తుల బోరు కాదు నారాయణ,
కత్తుల గోడ కాదు నారాయణ,
అయ్యో కత్తుల మాలు కాదు ఓ దేవుడా,
కత్తుల కాదు నారాయణ,
అయ్యో బాలల్ల ఎక్కబట్టి నారాయణ.
వాళ్ళన్న ఎగ్గమంటే నారాయణ.
ఒక్క మెట్టు, రెండో మెట్టు, మూడో మెట్టు, నాలుగో మెట్టు ఎప్పుడు ఎక్కుతున్నదో కత్లబోరు కాడ లంకిని శత్రు రెండు రాక్షాలు ఎప్పుడు కావలి పెట్టిందో దాసి పూలవాకు ఎవరికల్లా రెండు రాక్షాలకు జాలు తల్లు అంట నీ గుండెలకు వెళ్ళవంటలు ఎప్పబ్బా ఎవడు పోతున్నట్టు చూస్తూ ఉన్నారమ్మా. కత్లబోరు సప్పుడు ఎవరికల్లా బాబగారి ఉండ కొడుకు బట్టుగారి ఉండ కొడుకు భయమంత మారు చేతు లోపల పెట్టుకుని ఎప్పుడు చూస్తా ఉన్నాడో అది చేతు లోపల మూడు నెలల పిలగాడు అవతారం ఎత్తుకొని పిలగాడు బాలగిరి మహారాజు పోతా ఉన్నాడే. ఒక్కవేళ వాడు కత్తుల పోలి ఎక్కిన బిడ్డ బిడ్డ లోపల పూల మాల వేసానా వారికి నా బిడ్డనిచ్చని కాలు మొక్కుతనా నేను అబ్బబ్బ వాడి ప్రాణం నిత్తని పాపకారి పాపకారి ఉండ కొడుకు బట్టుకారి ఉండ కొడుకు. అయ్యో రాదు మైమంత రాదు నారాయణ
ఈ రాజు మంతరాజు నారాయణ,
పాపకారి ఉండ కొడుకు గోడ బండాలు కత్తుల మాల మీద పడ్డ ఉన్నాడే. నా కత్తుల మాల కాదు నారాయణ,
కత్తుల బాలగాదు నారాయణ,
అయ్యో బాలన్న కదలబట్టే ఓ దేవుడా,
బాలన్న కదలమంటే ఓ దేవుడా,
అయ్యో ఆడపిల్ల పూలవాది పూలవాది,
అడవిలా పూలవతి ఓ దేవుడా,
నా జాలమున్న తల్లి అనే తల్లికి
జాలిపుడే తల్లువాడే కా తల్లికి.
కొడక నా ప్రాణం పోతుంది, కొడక నీ ప్రాణం పోతుంది నారాయణ. కత్తుల బోరు వేల వరకల్లా రెండు కాళ్ళు లేవుతున్నాయమ్మా. అయ్యో రామ పోయి రామ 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 రామ,
రామ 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 రామ.
రెండు కాళ్ళు తగినవి నడుల వంటి లేగుతున్నది, బొగ్గల వంటి గంత ఉన్నదమ్మా. కన్న తల్లి పూలవాది ఏమనుకున్నది, కొడక నా ప్రాణం నీ ప్రాణం ఉండాలని చెప్పి పూల బుట్ట లోపల పిలగాని తీసింది పూలవాది.
అయ్యో రామ ఓ రామ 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 రామ.
రామ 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 రామ.
దాని పూలవాది పూల బుట్ట మీద కనుక ఎప్పుడు మానవునికి ఇసిరేస్తా ఉన్నదో ఇక ఒక్క మెత్తైతే మరి కనతల్లి కనుక మరి మైనావాది కనుక మరి దగ్గర అయిపోయాగా అడవడనమ్మా. అయ్యో కత్తుల బోన మీద ఓ దేవుడు
కథలాబోరు మీద ఓ దేవుడు,
పూల బుట్ట పడత ఉంది నారాయణ.
ఈ పూల బుట్ట పడద ఉందే నారాయణ.
పూల బుట్ట కత్తుల బాలు వడవరకల్లా పూల బుట్ట కడుతున్నది పిలగాని సిద్ధు తెగి కనుక మరి కన తల్లి మాన్కల వండుకోని ఉన్నది. అయ్యో ఎదబొత్త మీద కాదు ఓ దేవుడు
ఏదవచ్చ మీద కాదు ఓ దేవుడు,
తల సిద్ధు వడబట్టే నారాయణ.
ఈ తలసిల్లు అంటే నారాయణ.
అగో కన తల్లి పూలవాది ప్రాణం వేయింది, పిలగాని ప్రాణం వేయింది.
ఆ ఆ
అగో సిద్ధు లేగి అగో కన తల్లి ఎడబొచ్చ మీద పడుతున్నదో.
ఆ
ఏడంత్రాల భవనంలోన పట్టకొల్ల మంచం మీద ఏనాడు పండుకున్నది కన్న తల్లి.